Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఎవరైతే నో కాంటాక్ట్ are సెపరేషన్లో ఉంటారో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీరు ఏం ఆలోచిస్తున్నారు, మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా, మీరు వెయిట్ చేయాలా ఆర్ మూవ్ ఆన్ అయిపోవచ్చా, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ watsapp చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. క్లాసెస్ అనేవి chargeable. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Because మీరు వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లో వెళ్తుంది. సో ఫస్ట్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటనేవి చూద్దాం. Because right now మీ సెపరేషన్లో ఉన్నారు కాబట్టి. And me person present energy, Seven of Swords. Okay, so ఖచ్చితంగా మీ పర్సన్ మీ దగ్గర నుంచి ఏదో హైడ్ చేయడం అయితే జరిగింది మీ సెపరేషన్కి ముందు. అండ్ స్టిల్ మీ పర్సన్ సంథింగ్ ఇంకా మీ దగ్గర ఏదో హైడ్ చేస్తున్నారు, ఓకే అని హైడ్ చేశాను అని కూడా ఆలోచిస్తున్నారు రైట్ now. But ఇక్కడ మీ పర్సన్ నాకు అంత ట్రస్ట్ వర్తి అనిపించడం లేదు, to be honest. Because yes, ఇక్కడ చీట్ చేసింది మీ హస్బెండే. ఎస్, ఇక్కడ చీట్ చేసింది మీ పర్సనే. Because Seven of Swords and Three of Swords, చాలా చాలా డీప్ రిగ్రెట్స్ అయితే ఉన్నాయి. Ace of Swords, Four of Swords and Six of Swords తన కరెంట్ ఫీలింగ్స్. తను ఏదైతే మిస్టేక్ చేశారో ఖచ్చితంగా తనకు అర్థమైంది అండ్ తనకు ఒక క్లారిటీ వచ్చింది. సో దాని నుంచి పశ్చాత్తాపం పొంది అండ్ రిగ్రెట్ ఫీల్ అవుతూ దాని నుంచి ఎలా ఓవర్కమ్ అవ్వాలని ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా తను ఏదైతే మిస్టేక్ చేశారో దాని గురించే ఆలోచిస్తూ బాధపడకుండా నెక్స్ట్ ఏంటని ఆలోచిస్తున్నారు ఖచ్చితంగా. అండ్ ఖచ్చితంగా మీ దగ్గరికి రావాలి, మీకు అపాలజీ చెప్పాలనే ఒక థాట్ కూడా ఉంది ఇక్కడ. బట్ అది యాక్షన్లో చూద్దాం. బట్ రైట్ నో తన ఫీలింగ్స్ అయితే ఒక రకమైన బాధ, దాని నుంచి హీల్ అవ్వాలని ఒక ఇంటెన్షన్, కంప్లీట్గా నేను ఇలా ఉండకూడదు, నేను ఒక మంచి పర్సన్లా ఉండాలి, నేను ఎలాంటి మిస్టేక్స్ చేయకూడదు. Because ఇక్కడ చీటింగ్, సెవెన్ ఆఫ్ సోర్స్ అంటేనే చీటింగ్ ఎనర్జీ. సో నేనే ఇలా చేశాను, నేను ఎందుకు ఇలా చేశాను అనే ఒక థాట్ అయితే మీ పర్సన్కి ఉంది. అండ్ చాలా బాధపడుతున్నారు మీ పర్సన్. ఇక్కడ నాకు జెన్యున్గానే మీ పర్సన్ చేంజ్ అయినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే three of swords, the hermit and knight of pentacles. Three of swords అంటే ఖచ్చితంగా చాలా చాలా పెయిన్ అనుభవిస్తున్నారు, ఆల్రెడీ అనుభవించారు కూడా మిమ్మల్ని బాధ పెట్టినందుకు ఆర్ మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు. అండ్ హర్మిట్, వన్స్ మీరిద్దరు సెపరేషన్ అయిపోయిన తర్వాత మీ పర్సన్ ఎక్కువగా లోన్లీగా టైం స్పెండ్ చేశారు. సో ఇప్పుడు కూడా ఏం ఆలోచిస్తున్నారంటే మీ దగ్గరికి తిరిగి రావాలి, మీరు ఇంకో ఛాన్స్ ఇస్తారా లేదా, బట్ తనైతే మీ దగ్గరికి తిరిగి రావాలి, తను ఏదైతే మిస్టేక్ చేశారో దాని గురించి మీకు చెప్పాలి. Because knight of pentacles. But me person ఇక్కడ స్లో మూవింగ్గా ఉన్నారు. ఖచ్చితంగా నైట్ ఆఫ్ పెంటికల్స్ అంటే హానెస్టీకి సంబంధించిన కార్డ్. అండ్ రీయూనియన్కి సంబంధించిన card. So six of swords and knight of pentacles, ఖచ్చితంగా తన మీతో మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారు. సో నాకు ఇక్కడైతే తన డీప్ రిగ్రెట్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, air sign or Capricorn, Virgo, Taurus అయి ఉండొచ్చు, earth sign, especially Virgo. So మీరు ఇది కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు మీ పర్సన్ చేంజ్ అవుతారు అని, బట్ it's true. ఖచ్చితంగా తన ఫీలింగ్స్, ఇంటెన్షన్స్ అయితే ప్యూర్గానే ఉన్నాయి. పాస్ట్లో తను ఏదైతే మిస్టేక్ చేశారో దాన్ని తలుచుకొని చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఖచ్చితంగా అలాంటి తప్పు మళ్ళీ చేయకూడదు అండ్ మీకు తన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ ఇవన్నీ అనుకోవడం, బట్ యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది మెయిన్. Because action అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. Because action తీసుకోకుండా ఎన్ని అనుకున్నా వేస్టే. సో మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో కూడా చూద్దాం. ఎవరైతే వీడియో చూస్తున్నారో. And me intentions.
Under the deck page of cups. ఖచ్చితంగా మీరు కూడా కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, టెక్స్ట్ మెసేజ్ ఆర్ అపాలజీ. మీ పర్సన్ మిమ్మల్ని ఎంత హర్ట్ చేసినా మీరు ఈ పర్సనే కావాలి అని అయితే అనుకుంటున్నారు. ఖచ్చితంగా కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. మీకు ఈ పర్సన్ అంటే చాలా ఇష్టం ఉంది, ప్యాషన్ ఉంది, because queen of wands. And మీరు ఖచ్చితంగా మీ పర్సన్తో మాట్లాడాలి అని అయితే ఆలోచిస్తున్నారు. అండ్ టెన్ ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ కొంతమంది ఎవరైతే ఆల్రెడీ మ్యారీడ్ ఉన్నారో ఖచ్చితంగా మీరు మీ పిల్లల కోసం, అట్ the same time మీకు కూడా ఇష్టం ఉంది, అందుకే రిలేషన్షిప్ వదులుకోవాలని అయితే అనుకోవడం లేదు. బట్ ఎవరైతే అన్మ్యారీడో ఇక్కడ మీకు ఫ్యామిలీ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. ఎంత ఫ్యామిలీ అపోజ్ చేస్తున్నా ఏం చేస్తున్నా మీరు తనకి ఎమోషనల్గా ఎడిక్ట్ అయ్యారు, ఇష్టం ఉంది. అట్ the same time ఒక రకమైన ఎడిక్షన్ కూడా కనిపిస్తుంది నాకు, ఎక్కువ ప్యాషన్ అలాగా. సో మీరు ఏదేమైనా సరే ఈ పర్సనే కావాలి అని చాలా స్ట్రాంగ్గా ఫీల్ అయ్యారు. And death, page of wands and ace of cups, me intentions. So new beginning కావాలి. And page of wands, yes, communication ఆ టెక్స్ట్ మెసేజ్ కోసం waiting. And ace of cups అంటే ఎస్, మీకు ఈ పర్సన్ అంటే మీకన్నా చాలా ఎక్కువ ఇష్టం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, cancer, Scorpio అయి ఉండొచ్చు, water sign, especially Scorpio, or Aries, Leo, Sagittarius అయి ఉండొచ్చు, ఫైర్ సైన్. యా, మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేశారని మీ పర్సన్ ఫీల్ అవుతున్నా మీరు తను వచ్చి సారీ చెప్తే తన్ని మీరు క్షమించడానికి రెడీగా ఉన్నారు ఖచ్చితంగా. బట్ మీరు ఒక అపాలజీ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ పర్సన్ దగ్గర నుంచి. అండ్ ఇప్పుడు నుంచి మీరు ఏం కోరుకుంటున్నారంటే పాస్ట్ is past అయిపోయింది, బట్ ఇప్పుడు నుంచి ఒక న్యూ బిగినింగ్ ఉండాలి మా ఇద్దరి మధ్య, పాస్ట్ విషయాలు ఏమీ చర్చించకూడదు. సో ఇలాంటి ఒక థింకింగ్ అయితే మీకుంది. అసలు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా అని చూద్దాం. మీ ఇద్దరికి రీయూనియన్ ఉందా లేదా, మీరు వెయిట్ చేయాలా ఆర్ మూవ్ ఆన్ అవ్వాలా? సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. ఎవరైతే మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారో, యాక్షన్ తీసుకుంటారో లేదా అని ఆలోచిస్తూ ఉంటారో, ఖచ్చితంగా ఇక్కడ మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. మళ్ళీ సెకండ్ ఛాన్స్ ఇవ్వమని అడుగుతారు. తనకి రిలేషన్షిప్ కావాలి అని చెప్పి మీతో పోట్లాడతారు ఒకవేళ మీరు ఒప్పుకోకపోతే. బట్ మీ పర్సన్కి రిలేషన్షిప్ కావాలి, ఖచ్చితంగా తనైతే యాక్షన్ తీసుకుంటారు. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ధనుసు రాశి కానీ మేషరాశి కానీ సింహరాశి కానీ అయి ఉండొచ్చు. చాలా ఫైర్ ఎనర్జీ అయితే ఉంది ఇక్కడ.
సో మీ ఇద్దరికి రీయూనియన్ ఉందా లేదని చూద్దాం. Four of Pentacles, the Tower and Ten of Wands. చూసారా, ఇక్కడ రీయూనియన్ ఎనర్జీ అనేది లేదు ప్రస్తుతానికి. Because four of pentacles అంటే మీ పర్సన్ యాక్షన్ తీసుకున్న తర్వాత మళ్ళీ మీ ఇద్దరి మధ్య ఈగో క్లాషెస్ వల్ల మీ ఫీలింగ్స్ మీరు ఎక్స్ప్రెస్ చేసుకోరు. అండ్ అగైన్ మళ్ళీ ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతారు ఎమోషనల్లీ. అండ్ the tower, ఈ రిలేషన్షిప్ ఫౌండేషన్ అన్నది అంత స్ట్రాంగ్గా లేదు, అందుకే మళ్ళీ సేమ్ సైకిల్ రిపీట్ అవుతూ ఉంది. అండ్ టెంపరెన్స్, ఇక్కడ మీకు ఉండాల్సింది పేషెన్సీ. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ధనుసు రాశి అయి ఉండొచ్చు. బట్ ఇక్కడ నాకైతే ఒక పాజిటివ్ అవుట్కమ్లా కనిపించడం లేదు. ఒకసారి క్లారిఫై చేద్దాం outcome. So no reunion. So నేను డైరెక్ట్గానే చెప్తున్నాను. ఎస్, మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, బట్ తీసుకున్న ఇది రీయూనియన్ వరకు వెళ్ళదు. యాక్షన్ తీసుకోవడం వేరు, రీయూనియన్ అవ్వడం వేరు. ఖచ్చితంగా మళ్ళీ మీ ఇద్దరి మధ్య డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియన్స్ వచ్చి మళ్ళీ మీరిద్దరు వాదించుకోవడం, లేదు నాది కరెక్ట్ అంటే నాది కరెక్ట్ అనడం, and again some missing energy. ఇద్దరికి ఇష్టం ఉన్నా బట్ ఇక్కడ ఎవరో ఒకరికొకరు కాంప్రమైజ్ అవ్వకపోవడం వల్ల మళ్ళీ సెపరేషన్ అనేది వస్తుంది. అండ్ మీరిద్దరూ మ్యూచువల్గా మాట్లాడుకుని విడిపోవడమా ఆర్ లేదా ఒక పర్సన్ వాకౌట్ చేసేయడం లాంటివి జరుగుతుంది. బట్ ఇక్కడ నాకు రీయూనియన్ అనేది కనిపించడం లేదు. సో మీరు వెయిట్ చేయాలా, మూవ్ ఆన్ అయిపోవాలా చూద్దాం. మూవ్ ఆన్ అయిపోవడమే better. Because eight of swords అంటే stuck energy and nine of swords అంటే ఓవర్ థింకింగ్. ఒకవేళ నేను మూవ్ ఆన్ అవ్వలేను అంటే మీ రిలేషన్షిప్లో ఏదైనా థర్డ్ పార్టీ ఉంటే దానివల్ల మీరు సఫర్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. అది ఫ్యామిలీ అవ్వచ్చు, వేరే పర్సన్ అవ్వచ్చు. ఖచ్చితంగా మీరు జగులు అవుతూ ఉంటారు. ఏం చేయాలో మీకు ఎప్పటికీ క్లారిటీ ఉండదు. Because ఇక్కడ రీయూనియన్ లేదు, ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ లేదు. ప్రస్తుతానికి మీరు మీ మీద ఫోకస్ చేయడం బెటర్, మూవ్ ఆన్ అయిపోవడం బెటర్. లాంగ్ టర్మ్లో అంటే ఎనర్జీస్ చేంజ్ అవుతూనే ఉంటాయి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి చూద్దాం.
Six of Cups, the Hanged Man and Five of Swords under the deck, Justice. So మీరు చాలా బ్యాలెన్స్డ్గా ఉండాలి. మీ ఎమోషన్స్ కానీ, మీ ఫీలింగ్స్ కానీ, మీ పర్సనల్ లైఫ్ కానీ, మీ ప్రొఫెషనల్ లైఫ్ కానీ, and at the same time మీరు చాలా హానెస్టీగా కూడా ఉండాలి. అండ్ ఏదైతే జస్టిసో దానివైపే నిలబడండి ఇప్పుడు. అండ్ ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, పాస్ట్ని ఎప్పుడు ఆలోచించొద్దు. పాస్ట్ గురించి ఆలోచిస్తే అగైన్ మీరు దాన్ని రీక్రియేట్ చేసే అవకాశం ఉంది. అండ్ హ్యాంగ్డ్ మ్యాన్, ఎస్, కొంచెం స్టక్ ఎనర్జీలో ఉన్నట్టు ఉంటారు. సో ఉండకండి, దాని నుంచి బయటికి రావడానికి ట్రై చేయండి. అండ్ సిక్స్ ఆఫ్ కప్స్, మీ ఇన్నర్ చైల్డ్ని హీల్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయండి, లేదా మీకు ఇష్టమైన వాళ్ళతో టైం స్పెండ్ చేయండి. మీకు ఏదైనా ఇష్యూస్ ఉంటే షేర్ చేసుకోండి. Because మీరు షేర్ చేసుకోకపోతే మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో అవతల వాళ్ళకి తెలియదు. సో మీ పర్సన్ సైడ్ నుంచి లవ్ మెసేజెస్ చూద్దాం. Trust issues. So మీలో కొంతమందికి ఇంకా మీ ఇద్దరికి ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. మేబీ ట్రస్ట్ ఇష్యూస్ వల్లే కూడా మీరు ఇద్దరు సెపరేషన్లో ఉన్నారు right now. And soulmates, but ఇద్దరికి ఒక రకమైన ఫీలింగ్, లైక్ మీ పర్సన్ ఏమని ఫీల్ అవుతున్నారంటే మీరే తన సోల్మేట్ అన్నట్టు. And past life connection, past life connection, soulmate and retreat. ఖచ్చితంగా మీ పర్సన్కి అయితే రీయూనియన్ కావాలి, బట్ అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ వల్ల మీ ఇద్దరికి రీయూనియన్ ప్రస్తుతానికైతే లేదు. And I can't give you what you need, ఎందుకంటే మీ పర్సన్ మీకు ఏదైతే కావాలో అది ఇచ్చే పొజిషన్లో అయితే లేరు. లైక్ కమిట్మెంట్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. And I want to be honest with you. So yes, పాస్ట్లో అయితే తను మీతో హానెస్ట్గా లేరు, బట్ ఇప్పటి నుంచి అయితే హానెస్ట్గా ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. And healing. So మీరు ఇద్దరికి హీలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, watsapp చేయొచ్చు. రీడింగ్స్కి అయితే అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.